నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Congress పార్టీలో ప్రస్తుతం అంజన్ కుమార్ యాదవ్ చేసినటువంటి వ్యాఖ్యలు కొంత కాకరేపుతున్నాయి. మరోవైపు ప్రస్తుతానికి ఉన్నటువంటి తెలంగాణ రాజకీయాల్లో చూస్తే Congress పార్టీ నిలువున ఇవాళ కులాల వారీగా చీలిపోయినట్టుగా ఖచ్చితంగా కనిపిస్తోంది. ఓవైపు బీసీ స్వరం వినిపిస్తోంది, ఎస్సీ వర్గీకరణ ఎస్సీలు సపరేట్ గలమెత్తున్నారు, ఇక మాలలు అందులో ప్రత్యేకంగా మరీ ముఖ్యంగా గలమెత్తున్నారు. ఇట్లా రెడ్లు, ఓసీలు, బీసీలు ఇట్లా కులాల వారీగా నిలువున చీలిపోయినట్టుగా కనిపిస్తుంది. సో అసలు ఈ వ్యాఖ్యలు ఎక్కడికి దారితీస్తాయి? మరి అంజన్ కుమార్ యాదవ్ ఏ ఉద్దేశంతో ఇవాళ భజన పరులు చేరారు అధికారం వచ్చినాక అంటూ చేసినటువంటి వ్యాఖ్యల పరమార్థం ఏంటో మాట్లాడదాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, అంజన్ కుమార్ యాదవ్ వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి? మొదటి నుంచి Congress పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువ చర్చ ఉంది, అది లీనియన్స్ గా తీసుకొని గ్రాంటెడ్ గా తీసుకునేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అనుకోవాలా ఎట్లా?
ఇప్పుడు దీంట్లో రెండు యాంగిల్స్ ఉన్నాయండి. ఒకటి కులాల వారీగా విభజన, అంటే కులాల వారీగా చీలిక చీలిపోవడం. రెండోది అంజన్ కుమార్ కామెంట్స్. ఇక్కడ ఈ కులాల వారీగా మొత్తం ప్రజల్ని చీల్చి మొత్తం చిన్నాభిన్నం చేసిన పాపం అంతా కూడా KCR ముట్టగట్టుకున్నాడు. KCR కారణంగానే కులాలకు సంబంధించిన వ్యవహారం అంతా వచ్చింది. నిజానికి తెలంగాణ రావడానికి ముందు ఉద్యమంలో అన్ని కులాలు సబ్బండ వర్గాలు అందరూ పనిచేశారు. Okay, including S C, S T, B C, మైనార్టీలు, ఎంప్లాయీస్ వగైరా అన్ని సెక్షన్స్ పనిచేశాయి. ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో వెంటనే ఆయన కులాలను కుల కులాల పరంగా భవనాలు నిర్మించడం, హైదరాబాద్లో బంజారా భవన్ అని, ముదిరాజు భవన్ అని, కేటి కాపు భవన్ అని, ఆ భవన్ ఈ భవన్ అని ఒకటి. రెండోది ఆ కులాల కుల వృత్తులను గౌరవించినట్టుగా ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేస్తూ వాళ్ళందరికీ గొర్రెలు బర్రెలు పంపిణీ చేయడం, ఎస్సీలకైతే దళిత బంధు అనే స్కీమ్ని పెట్టడం, ఈ రకమైన స్ట్రక్చర్ని ఏదైతే KCR చాలా పకడ్బందీగా చేసుకుంటూ వచ్చాడో దానివల్ల ఒక కులానికి ఇంకో కులానికి పడని పరిస్థితులు వచ్చాయి. ఒక ఘర్షణ పూరిత వాతావరణాన్ని KCR కారణంగా ఏర్పడింది.
క్రియేట్ చేసి
ఇక నెక్స్ట్ వచ్చే వరకు అంజన్ కుమార్ కామెంట్స్. అంజన్ కుమార్ మాట్లాడింది ఏమిటి అంటే, అందరూ రేవంత్ రెడ్డి చుట్టూ భజన చేస్తున్నారు. ఒకప్పుడు రేవంత్ రెడ్డిని వ్యతిరేకించే వాళ్ళే, అంటే బహుశా ఆయన దృష్టిలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, మరికొంతమంది కావచ్చు, వాళ్ళు రెడ్లు అయి ఉంటారు. ఇది అంజన్ కుమార్ దృష్టిలో. అంజన్ కుమార్ యాదవ్
కానీ రెడ్ల వల్లే బీసీలకు ప్రాధాన్యత దక్కట్లేదు, మాకు పదవులు రావట్లేదు అనే వ్యాఖ్యలు కూడా ఆయన చాలా కీలకంగా చేస్తూ ఉన్నారు
కాదండి. ఇప్పుడు బీసీలకు సంబంధించిన విషయంలో రేవంత్ రెడ్డి ఇవాళ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ ఆయన బీసీలకు ఛాంపియన్గా మారే దిశగా ఆయన ప్రయాణిస్తున్నాడు. బీసీలకు సంబంధించిన బిల్లును అసెంబ్లీలో పెట్టబోతున్నాడు ఈ మార్చ్ ఫస్ట్ వీక్లో.
కులగణన సర్వేకి సంబంధించి.
కులగణన సర్వేకి సంబంధించి బీసీలకు పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంటేజ్ పర్సెంట్ సీట్స్ను అన్ని ఎలక్షన్స్లో పార్టీ పరంగా నేను Congress పార్టీ కేటాయిస్తానని కూడా అనౌన్స్ చేశాడు. బహుశా దానికి రాహుల్ గాంధీ ఆమోద ముద్ర కూడా ఉండి ఉంటుంది. సో ఇంకా మరి రెడ్లే బీసీలను అణిచివేశారని చెప్పడానికి లేదు. రేవంత్ రెడ్డి రెడ్డే కనుక ఆయన బీసీలకు సంబంధించిన ఒక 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 ఇష్యూని, ఒక ప్లాట్ఫామ్ని ఆయన బలంగా ముందుకు తీసుకెళ్తున్నప్పుడు రేవంత్ రెడ్డికి నైతికంగా మద్దతు ఇవ్వాల్సిన సెక్షన్స్ ఏమిటి? బీసీలే. సో బీసీలలో యాదవ్ సామాజిక సమా యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన అంజన్ కుమార్ యాదవ్ ఏంటంటే ఆయన బాధ అంతా ఏంటంటే అర్జెంటుగా నాకు ఎమ్మెల్సీ కావాలి.
ఇక్కడ కాదు సార్, ఇక్కడ అంజన్ కుమార్ యాదవ్ మాట్లాడుతున్నాడు, వీళ్ళ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న బీసీ గలం ఎత్తుతున్నాడు, అట్లాగే ఎస్సీలు కూడా ఇప్పుడు దామోదర్ రాజ నరసింహ, వేముల వీరేశం వీళ్ళందరూ కూడా ఒక లైన్లో ట్రావెల్ చేస్తారు. అంటే ఇట్లా చీలిపోవటం అనేది చూస్తుంటే Congress పార్టీ ఏమన్నా సెల్ఫ్ సూసైడ్ లాగా ఒక బాంబు ఎవరు ఆ నేతలే వాళ్ళకి ఆ పార్టీకి పెట్టుతున్నారని అనుకోవాలి ఏమన్నా?
కాదండి, అది అది ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమయ్యే పని కాదు, అది జరిగే పని కాదు. నేను చాలా సందర్భాల్లో అనేక సార్లు చెప్పింది కూడా ఏంటంటే Congress పార్టీలో డెమోక్రటైజేషన్ ఉంటుంది, అంటే ప్రజాస్వామికీకరణ అంటాం మనం తెలుగులో. సో ప్రజాస్వామ్యం పాళ్ళు ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో, అంటే ప్రజాస్వామ్యం ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంటుంది. సో ఆ స్వేచ్ఛ ఏంటంటే మిగతా ప్రాంతీయ పార్టీలో మాట్లాడడానికి ఉండదు. మీరు మీరు T R S B R S party ten years గవర్నమెంట్లో మీరు ఎప్పుడైనా ఎవరైనా ఒక ఎమ్మెల్యే, ఒక సీనియర్ లీడరు మాట్లాడగా మీరు చూసారా ఇట్లా ఈ రకంగా మమ్మల్ని ఫలానా వాడు అణిచివేస్తున్నాడానో, ఆ కులం వాడు మమ్మల్ని ఇచ్చేస్తున్నాడానో, వాళ్ళ వల్ల మేము వెనక వెనుకంజ పోతున్నా చెప్ప ఎవరైనా చెప్పిన వాడు ఉన్నాడా?
ఎస్, నష్టపోతున్నాం మనం,
పోనీ అట్లా జరగకుండా ఉందా అంటే జరిగాయి, చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి, కానీ వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. KCR దగ్గరికి, కేటీఆర్ దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఎవడైనా సరే ఆ పార్టీలో ముందు ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడే నోటికి తాళాలు వేసుకుని పోవాలి. అక్కడ ఓన్లీ చెవులు మాత్రమే పనిచేయాలి, వాళ్ళు చెప్పే విధానం రావాలి తప్ప అక్కడ మాట్లాడేది ఏమి ఉండదు. ఇక్కడ Congress అట్లా కాదు, ప్రెస్ మీట్ పెడతారు మాట్లాడవచ్చు, లేదా ఎవడైనా పోయి మీలాంటి మైక్ పెడితే మాట్లాడవచ్చు. సో అంటే బహిరంగంగా ఒక చర్చకు కానీ ఒక అటువంటి స్కోప్ ఉన్న పార్టీ Congress పార్టీ.
కానీ ఇంత విచ్చలవిడితనం పెరిగిపోతే పార్టీలో అది ఖచ్చితంగా పబ్లిక్ లేక ఒక రకమైనటువంటి నెగిటివ్ ఇమేజ్ ప్రొజెక్ట్ అయ్యే అవకాశం లేదంటారా?
నెగిటివ్ ఇమేజ్ ఏం కాదండి. ఇప్పుడు నేను ముఖ్యమంత్రికి సంబంధించిన పోస్ట్ గురించి చెప్తాను ఎగ్జాంపుల్. ముఖ్యమంత్రి పదవికి సంబంధించి Congress పార్టీలో కనీసం ఒక పది మంది ఉన్నారు పొటెన్షియల్.
అవును,
ఓకే, మరి టీఆర్ఎస్ పార్టీలో ఎవరున్నారండి? KCR తప్ప ఎవరు ఉన్నారా? ఇంకెవరైనా మాకు కూడా సీఎం కావాలి అని ఎవరు ఉన్నారా? పోనీ డే కాదు కదా.
ఉన్నా కూడా అడిగే ధైర్యం సరిపోదు కదా.
మరి ప్రాంతీయ పార్టీకి జాతీయ పార్టీకి తేడా అది. అటు బి ఇవన్నీ కూడా ఏంటంటే విత్ ఇన్ the పార్టీలోనే ఉంటారు. మీరు మీరు చూడండి, Congress పార్టీలో తీన్మార్ మల్లన్న తిట్టినా, అంజన్ కుమార్ యాదవ్ ఇంకొకటి మాట్లాడినా, దానం నాగేందర్ ఇంకేమైనా యాక్టివిటీ చేసినా వీళ్ళందరూ కూడా ఆ Congress రూఫ్ కిందనే ఉన్నారు. మీరు చూడండి, ఎవరు బయటికి పోయే ఆలోచనలో ఉన్నవాళ్ళు కానీ, లేదా బయటికి పోతే ఆప్షన్ ఏముంది వాళ్లకు? ఇమ్మీడియట్గా కనిపించే ఆప్షన్ అయితే బీఆర్ఎస్ఏ, బీఆర్ఎస్లోకి పోలేరు. అట్లనే Congress పార్టీలో ఉంటూనే వాళ్ళు తమ అభిప్రాయాలు చెప్తున్నారు, తమ గొంతును వినిపిస్తున్నారు. సో దాన్ని ఏంటంటే వీళ్ళు స్పోర్ట్గా తీసుకోవాలి పార్టీ హైకమాండ్ కూడా. అందువల్లనే మీరు చూడండి, తీన్మార్ మల్లన్న ఎన్ని తిట్టినా కూడా ఆయనకైతే షోకాజ్ నోటీస్ ఇచ్చారు తప్ప ఇప్పటిదాకా ఏ చర్యలు తీసుకున్న దాఖలాలు మనకు కనిపించలేదు. దానికి కారణం ఏంటంటే ఎన్ని రకాల వాయిస్ వాయిసెస్ వస్తే అంత మంచిదని కూడా Congress పార్టీ అనుకుంటుండొచ్చు. ఎందుకంటే ప్రజాస్వామ్యం పుష్కలంగా ఉన్నప్పుడు అన్ని అనేక రకాల అభిప్రాయాలు వచ్చాయనుకోండి, వాటన్నిటికీ మళ్ళీ సిగ్నల్ చేయొచ్చు వాళ్ళు.
Thank you sir. So ఇది ఖచ్చితంగా Congress పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువగా ఉండటం వల్లే ఈ తరహా నినాదాలు, ఈ తరహా వర్గీకరణ, ఈ తరహాగా చీలిపోవటం జరుగుతుందని కూడా స్పష్టంగా తెలుస్తుంది. మీరు కూడా Congress పార్టీకి ఈ చీలిక ఏమైనా నష్టం వాటిల్లే అవకాశం ఉందా? మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్స్ తెలియజేయండి. For more please watch hashtag.